హలో అండి, అందరికీ నమస్కారం. గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. శుభ శుభోదయం, శుభ సోమవారం. ఈరోజు మాకైతే ఇక్కడ వర్షం పడుతుంది. మీకు మరి ఎలా ఉందో తెలీదు. సో ఇందులో టీ పెట్టేస్తే మీగడ ఉంటుంది కదా, అది తీసి ఇందులో పెడతాను. మీగడతో నెయ్యి చేస్తాను అనమాట, అందుకని. సో ఇందులో మీగడ అలా ఉండిపోయింది. ఈరోజు ఇడ్లీయే పెట్టాలి, ఇడ్లీ పిండి ఉన్నది అందుకే. Hi, good morning Rajesh, good morning. నిన్న సండే కదా, అందుకే మరి నేను లైవ్ పెట్టలేదు. సండే కొంచెం లేట్గా పనులు మొదలవుతాయి కదా, అందుకని. आप कहाँ से हैं? मैं आंध्र प्रदेश से हूँ। आप कहाँ से हैं?
मैं आंध्रा से हूँ, आंध्रा में रहती हूँ। मैं एक टीचर हूँ, पढ़ाती हूँ बच्चों को, टेंथ क्लास स्टूडेंट्स को पढ़ाती हूँ, इंग्लिश टीचर। और आप क्या करते हैं? मैं जयपुर राजस्थान। Very good, study करते हैं, ठीक है, अच्छे से पढ़ना। आप कौन से क्लास में हैं, क्लास या कॉलेज? సో ఇడ్లీ ఈరోజు। मैं कॉलेज में हूँ, ठीक है, आप कॉलेज में पढ़ते हैं, वेरी गुड। खूब पढ़ाई करना, so that you can get good job or any business or anything, whatever you want to do. First you have to complete your studies. Thank you for much watching my channel. స్కూల్కి టైం అయిపోతుంది కదా, తొందరగా చేసేయాలి. సో ఇడ్లీ ఇడ్లీ పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. చట్నీ పర్వాలేదు, ఏదైనా చేసేవచ్చు గబుక్కుని, కానీ పొయ్యి మీదకి ముందు ఇడ్లీ వెళ్ళిపోవాలి. సో ఇడ్లీ అయిపోతుంది. అండ్ ఇది మిగిలిపోయిన పిండి ఉన్నాయండి, చేసుకోవచ్చు దీని పని. ఇప్పుడైతే ఏం చేయలేము. సో ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను ఇది. అండ్ వంట ఇవాళ యాక్చువల్గా వంకాయ కూరలో కొత్తిమీర కారం చేస్తున్నాను. కొత్తిమీర కారం అంటే ఇదిగో ఇది కొత్తిమీర కట్ చేసి మనం మసాలాలో వేస్తాం అన్నమాట. కొత్తిమీర అనగానే చాలా జాగ్రత్తగా కడగాలి, లేదంటే మట్టి ఉండిపోతుంది. మట్టి ఉండిపోయిందంటే మళ్ళీ కష్టం. సో కొత్తిమీర శనగలు పెట్టాను ఆల్రెడీ, ఇందులో శనగలు ఉన్నాయి, శనగలు పెట్టి అండ్ వంకాయలు కట్ చేసేస్తే వంకాయ కర్రీకి రెడీ అయిపోతుంది. టీ సో కనిపిస్తుంది కదా, టీ పొడి వేస్తే టీ అయిపోతుంది పక్క నుంచి. టీ వేస్తే मैं बैंगन का सब्जी बना रही हूँ, వంకాయ కూర, बैंगन का सब्जी और చాయ్, ఇడ్లీ ఇవన్నీ. అండ్ ఇప్పుడు ఇది గ్రైండర్లోని ఇవి వేసేయాలి. ఇది వేసేసి గ్రైండ్ చేయాలన్నమాట. అలాగే పచ్చిమిరపకాయలు కూడా. సో ఇది గ్రైండర్లో వేసేసి అలాగే పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర అండ్ ఇందులో పచ్చిమిరపకాయలు వేయాలి. ఇదొకటి పచ్చిమిరపకాయలు ఒక మూడో నాలుగో పడతాయి, ఎందుకంటే కారం మరి వేయం కాబట్టి ఇందులోనే డైరెక్ట్గా వేస్తాము. అండ్ జీలకర్ర, ఇదిగో జీలకర్ర ఉంది కదా, ఇది వేస్తాం అన్నమాట. కొంచెం కొద్దిగా అంతే. అలాగే ఇంగువ, ఇంగువ ఉంటుంది కదా, ఇంగువ కొంచెం వేయాలి. ఇది ఇంగువ, ఇంగువ ఇది గ్రైండ్ చేసేయాలన్నమాట. ఇది ప్యూరీ చేస్తాము. ఇది ఇలా పెట్టేసి టీ ఇటు పెట్టేస్తాను. ఇది టీ ఇక్కడ పెట్టేసి ఇది ఇక్కడ బాలి పెట్టేస్తే ఆయిల్ వేసి ముందు వేయించేయాలి కదా వంకాయలు, ఎందుకంటే ఇందులో శనగలు అవుతున్నాయి, శనగలు ఉన్నాయి, మట్టర్. వంకాయలు వేయించేసి కొంచెం బాగా పచ్చిపోయేటట్లుగా, అలాగే ఒక ఉల్లిపాయ వేయాలి, ఒక ఉల్లిపాయ కూడా వేయాలి ఇందులో వేసి చేయాల్సి ఉంటుంది. అండ్ అలాగే ఉల్లిపాయ కొంచెం పోపు వేస్తాము చూడండి. ఆవాలు ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం ఎలాగో మనము అందులో వేసాం కదా కొత్తిమీరలోని మినపకాయలు, మినపప్పు, శనగపప్పు, కొంచెం ఆవాలు ఇవి వేస్తే సరిపోతుంది. మిరపకాయలు వేస్తాము. అలాగే ఎండు మిరపకాయలు ఒక రెండు వేస్తాము. వేసి బాగా వేయించాలి. వేయించే లోపల ఇక్కడ ఉల్లిపాయ తరిగేసుకుంటే, ఉల్లిపాయ ఉంది కదా తరిగేస్తాను, తరిగేసి వేసేసుకోవచ్చు. సో కొంచెం తొందరగా పని అవుతుంది. అండ్ వంకాయలు కూడా ఒక్క ఉల్లిపాయ సరిపోతుందండి ఇందులోకి. కొంచెం ఇది వేగిపోవాలి. ఈ లోపల వంకాయ కట్ చేసేసుకుంటే నీళ్ళల్లోకి, వంకాయ ఎప్పుడు నీళ్ళల్లోకి కదా కట్ చేయాలి. చూడండి ఎంత లేతగా ఉన్నాయి వంకాయలు. అండ్ ఇదిగో ఇది వేగిపోతుంది, కనిపిస్తుంది కదా మీకు. సో ఇది వేగుతుంది. ఇందులో ఉల్లిపాయలు వేసేస్తాము. ఉల్లిపాయలు వేయించడమే అనమాట. చూడండి ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా. అండ్ ఇందులోని ఈ వంకాయలు ముక్కలు నీళ్ళల్లో తరగాలి కదా, అందుకే నీళ్ళల్లో తరుగుతున్నాను. ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగాక ఈ రెండు వంకాయలు వేయించేస్తే పచ్చివాసన ముందు పోతుంది. తర్వాత వీటిని ఆ శనగలు ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. వంకాయ కాబట్టి మెషిన్తో కట్ చేయక్కర్లేదు, చేత్తో ఈజీగా అయిపోతుంది పని. సో చేత్తోనే చేసేస్తున్నాను. వంకాయలు చాలా లేతగా ఉన్నాయి, తొందరగా పని అయిపోతుంది లేతగా ఉంటే. మంచి వంకాయలు తెచ్చారు. సో ఇదిగో ఇది వేగుతోంది చూడండి, వేగుతుంది కదా. ఇప్పుడు ఇందులోని వేసేస్తాం వంకాయలు వేసేస్తాం అన్నమాట. సో వంకాయలు వేసేస్తే దీని పని అయిపోయినట్టే. వంకాయ వేసేసి వేయించేస్తాం బాగా. ముందు ఇది వేగాలి చూడండి.
సో ఇది వేసేసి బాగా వేయించేస్తాం. వేయించేసిన తర్వాత అప్పుడు ఈ ముద్ద వేయాలన్నమాట. కొంచెం ఇది వేగాలి బాగాను. ఈ లోపల ఇడ్లీ అవుతుంది. అండ్ టీ కూడా అయిపోయింది. So tea ready. Tea కొంచెం తాగేస్తే పని అయిపోతుంది. సో టీ టీ ఇక్కడ అయిపోయింది టీ. సో వంకాయ కర్రీ అవుతుంది. ఇది అయిపోయింది ఆల్రెడీ. చూడండి కర్రీ ఎలా అవుతుందో. వంకాయ కర్రీ అయిపోయాక అప్పుడు అందులో ఈ మిక్స్ వేస్తాం అన్నమాట. సో ముందుకు బాగా అయిపోవాలి, వేగిపోవాలి బాగా, లేకపోతే పచ్చివాసన వస్తుంది. సో వేగిపోయాక అప్పుడు మనం తీసుకోవచ్చు. So have some tea. Good morning to all of you. ఎవరైతే ఇప్పుడు జాయిన్ అయ్యారో, నేను టీ తాగుతున్నాను. అండ్ ఇడ్లీ అవుతుంది. ఇప్పుడు దీని మీద వాటర్ కొద్దిగా వేసుకోవాలి కదా, చల్లార్చాలి. ఏదైతే నీరు ఉంటుందో కొంచెం దీని మీద వేయాలి. చూడండి వేస్తుంది. ఇంకా ఇందులో ఉల్లి ఉప్పు వేయలేదు, ఉప్పు వేయాలి. బాగా వేగాక ఇడ్లీ అయిపోయింది, ఆపేస్తున్నాను అందుకే. ఇప్పుడు ఇందులోనే మనం ఈ ప్యూరీ వేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఏదైతే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఇంగువ, అలాగే కొంచెం జీలకర్ర వేసిన ముద్ద ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదిగో చూడండి, ఇలా దీన్ని బాగా వేయించేయాలి. ఇలా దీన్ని కొంచెం వేయించేయాలన్నమాట. ఈ వాసన అంతా పోయే వరకు వేయించాలి. అలాగే ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తాము, కొంచెం మిగతా తర్వాత వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసి ఇంకా చూడండి ఇలా ఉంటుంది, సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ వేయకూడదు, వేస్తే కారం అయిపోతుంది, మళ్ళీ ఘాటు లాగా అయిపోతుంది. సో ఇలా వేసిన తర్వాత తర్వాత ఇందులో చేయాలన్నమాట. ఈరోజు ఇడ్లీ కాబట్టి ఎక్కువ పని లేదు, తక్కువ పనితో తేలిపోతుంది. ఆల్రెడీ ఇడ్లీకి చట్నీ కూడా చేసి ఉంచాను. సో అందుకని కర్రీ చేసుకొని పప్పు పెట్టేశాను కుక్కర్లో. అండ్ రైస్ పెట్టాలి, ఇంకా రైస్ పెట్టేస్తే పని అయిపోతుంది. అండ్ ఇందులో రైస్ రైస్ కడిగేసి పెట్టేయాలి.
అండ్ ఇప్పుడు ఈ రైస్లోని వాటర్ వేసేసి ఇదిగో చూడండి, పాడవకుండా ఇదిగో ఇలాగా వేయించేయాలి. బాగా బాగా వేగాక అప్పుడు శనగలు వేస్తాం అన్నమాట. ఇప్పుడు ఇందులో శనగలు చూడండి బాగా అయిపోయాయి, చూపిస్తాను. చూసారా ఉడికిన శనగలు, ఇవి శనగలు. వీటిని ఇందులో వేసేస్తాం. చూసారా శనగలు బాగా ఉడికిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో ఇవి వేసేస్తాం. చూడండి, ఇప్పుడు ఇందులోని మళ్ళీ కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేయాలి కదా, వేయలేదు మనం. సో కావాల్సినంత ఉప్పు వేసేయాలి. కారం అవసరం లేదు, ఎందుకు అంటే ఆల్రెడీ మనం మిరపకాయలు వేస్తాం, పచ్చిమిరపకాయలు వేస్తాం. సో మరి ఇందులో కారం పట్టదు. హైలో పెట్టేసి బాగా కలిపియాలి. కొంచెం పసుపు, అన్నిట్లోని పసుపు వేస్తాం కదా, సో కొద్దిగా పసుపు, పసుపు కొంచెం. చూడండి ఇలాగా చేసేస్తాం. కొంచెం బాగా కలిపాక ఇప్పుడు ఈ వాటర్ ఉంటుంది కదా ఇందులోని, చూడండి ఈ వాటర్ ఇందులో వేసేస్తాం అన్నమాట. మనం ఏదైతే కొత్తిమీర కారం అన్నమాట, కొత్తిమీర కారం వేస్తామో అది అందులో వేసేస్తాం. వాటర్ వేసేసి బాగా కలపాలి. దీన్ని ఉడకనివ్వాలన్నమాట. ఉడకనిచ్చాక అప్పుడు కొద్దిగా మ్యాష్ చేసేస్తే కలిసిపోతుంది కూర అంతా. ఇది ఉడకాలి, బియ్యం పెట్టాలి. సో ఇందులోని వాటర్ కావాలి కదా, సో మోటార్ ఆన్ చేయాల్సి వచ్చింది వాటర్ కోసం. ఇప్పుడు ఇది కర్రీ తయారవుతుంది. బాగా ఉడుకు పట్టాక ఇప్పుడు దీన్ని కొంచెం మ్యాష్ చేయాలన్నమాట. అండ్ దీంతో ఉడికిన తర్వాత మ్యాష్ చేస్తాము. మ్యాష్ చేసేసి అప్పుడు ఇందులోని చూడండి, బియ్యంలోని వాటర్ రెండు వీటితో రెండు పావులు వేసాను. సో ఐదు పావులు నీళ్లు వేసేసి రైస్ కుక్కర్లో పెట్టేయాలి. పెట్టేస్తే రైస్ కుక్కర్లో అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోని మనం దీంతో మ్యాష్ చేసేయాలి. చూడండి, ఇంకా ఇలా కొంచెం మ్యాష్ చేసేస్తే కూర కలిసిపోతుంది. లేదంటే అయ్యో పడిపోయింది, చూసారా జారిపోయింది. ఇది ఇలాగా మ్యాష్ చేసేయాలన్నమాట. కూర జారిపోయింది ఇది. అండ్ కర్రీ ఇలా మ్యాష్ చేసేసాము. మ్యాష్ చేస్తే కర్రీ రెడీ.
చూడండి, ఇదిగో కర్రీ రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ అంతా పడిపోయింది, క్లీన్ చేసుకోవాలి, జారిపోయింది చెయ్యి. సో కర్రీ రెడీ అయిపోయింది. రసం చేశాను ఒక పక్కని, రసం curry ready. So thank you very much అండి ఈరోజు నా వీడియో వాచ్ చేసినందుకు. Thank you to all. తిని చెప్పాలా రాజేష్? ఎస్, అది ఖచ్చితంగా బాగుంటుంది. నేను ఎన్నో ఏళ్ల నుంచి చేస్తున్న వంట ఇది, ట్రెడిషనల్ వంటలు, ఖచ్చితంగా బాగుంటుంది. మీరు కూడా చేసి చూడండి. Thank you very much.